సత్యం గారు, మనం ముందు కూడా మాట్లాడుకోవడం జరిగింది. మేము ఏదైనా సరే ఒక టాపిక్ తీసుకున్నప్పుడు, ఎందుకంటే ఇప్పుడు చరణ్ కౌశిక్ గారు ఏకంగా ఛానల్నే బ్లేమ్ చేసి మాట్లాడారు. చాలా బాధగా ఉంది ప్రజెంట్, నాకైతే చాలా బాధగా ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాము, ఫైవ్ ఇయర్స్ నుంచి డిబేట్స్ కండక్ట్ చేస్తున్నాను నేను, ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఎప్పుడూ ఒక ఛానల్కి ఒక పార్టీకి సపోర్ట్ చేసి ఎప్పుడూ మాట్లాడలేదు. ఏ తప్పుందో తప్పును తప్పుగానే, ఒప్పును ఒప్పుగానే ప్రజల ముందు పెట్టాము. ప్రజల సమస్యలను ఇక్కడ మాట్లాడాము, ప్రజల తరపున మాట్లాడాము, అంతే తప్ప ఒక పార్టీకి సపోర్ట్ చేసి ఎప్పుడు మాట్లాడలేదు, మాట్లాడబోము కూడా. ఎప్పుడైనా ఇన్ని డిబేట్స్లో మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఎందుకంటే చా లక్షల మంది చూస్తున్నారు, ఏదో డిబేట్లో కూర్చున్నాం కదా అని చెప్పి ఒక ఛానల్ మీద ముద్రేసి inews ఏంటో మాకు తెలుసు అంటే అది కరెక్ట్ అని పద్ధతి కాదు. మీకు సపోర్ట్ చేసి మాట్లాడినప్పుడు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి అధికార పార్టీ మీద క్వశ్చన్ చేసినప్పుడు అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసినట్టు, అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినట్ట ఏంటి అంటే మీడియానే ఏదైనా అనేచ్చా?
ఇ- ఇ- ఇవ- ఇవాళ సరే, ఎప్పుడు జనరల్గా కౌశిక్ ఎప్పుడు డిబేట్స్కి వస్తుంటాడు.
ఎస్, అనేక సందర్భాల్లో పార్టిసిపేట్ చేశారు.
ఆ, కొ- కొంత ఇవాళ ఎస్, అందుకని కొంత ఆవేశానికి లోనయ్యిండు. ఏదేమైనా డిబేట్లలో ఆవేశం ఉంటే రుచి తప్పుద్ది, ఏమంటే ఛానల్ మార్చేస్తారు. వచ్చినటువంటి వాళ్ళు కూడా ఏ పార్టీ అయినా నేనైనా ఎవరైనా ఆర్గ్యుమెంట్ విత్ సబ్జెక్ట్ ఉంటేనే వింటారు, ఆవేశానికి లోనైతే వినరు. కాబట్టి మనందరం కూడా అది పాటిద్దాం. రెండోది, వాళ్ళ వాళ్ళ పార్టీని కార్నర్ చేసినప్పుడు కొంచెం రియాక్షన్స్ ఎక్కువ ఉంటాయి, అవి కూడా కాస్త ఇంకా కొద్దిగా కంట్రోల్ చేసుకొని మాట్లాడితే డిబేట్ బాగుంటుంది. కౌశిక్ కూడా గ్రహిస్తారులేండి, ఎందుకంటే ఇంత ఎక్స్పీరియన్స్డ్ మ్యాన్ గ్రహించుకుంటే ఉండరు.
ఎస్, నాకే ఆశ్చర్యంగా ఉంది అనేక డిబేట్స్ లో ఇదే first time I think Kaushik గారు ఈ విధంగా మాట్లాడడం.
ఆ, ఆ, అదే అదే ఇ- ఇ- ఇక leave it madam, leave it Asha గారు, లీవ్ it. మీరు కూడా ఎప్పుడు బ్యాలెన్స్లోనే ఉంటారు, మనం మూడు నాలుగేళ్ల నుంచి చూస్తున్నాం కదా. ఆ, అందుకని ఆ, ఇక వాటిని వదిలేద్దాం, విషయానికి వద్దాం.
ఓకే
రైట్, ఆ,
ఓకే సార్, ఎందుకంటే ప్రజలకు క్లారిటీ కావాలి కాబట్టి నేను మరొకసారి చెప్పడం జరిగింది.
స- ఇవాళ ఆ, ఇప్పుడు ప- మనకు మన ఎస్ ఎస్
నాకు కంటిన్యూ చేయడానికి ఇష్టం లేదు. నేను చేసే సంస్థని తక్కువ చేసి మాట్లాడినా లేదంటే ఒక పార్టీకి ఆపాదించి మాట్లాడినా అది కరెక్ట్ గా కాదు అనేది.
అది ఆ- ఆ- అది క-
ఓకే, అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటా. ఓకే, ఇక హైడ్రా విషయానికి వద్దాం సార్.
ఓ- ఓకే, ఆ, ఒక్క మాట కన్క్లూ, మనకు టైం లేదు, ఆ, ఒక్కొక్క మాట కన్క్లూడ్ చేద్దాం.
ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ఎస్,
నాకున్నటువంటి ఒపీనియన్ ఏమిటంటే, హైడ్రా మీద ప్రజలకు వ్యతిరేకత ఉండనేది నిజం కాదు. ఎందుకంటే చెరువుకు పది మంది చొప్పున అన్ని చెరువుల మీద కలిసి ఒక వెయ్యి మంది ఆక్రమణదారులు ఉంటారు హై- హైదరాబాద్లో. ఆ తర్వాత ఆ ఆక్రమణ చేసినటువంటి దాంట్లో ఉండేటువంటి వాళ్ళు, నష్టపోయినటువంటి వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. కానీ నూటికి తొంభై ఆరు శాతం మంది చెరువులను ఆక్రమించారు, అన్యాయంగా అనుభవిస్తున్నారు, ప్రజల ఆస్తిని ఆక్రమిస్తున్నారు అనేటువంటిదే ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువ ఉంది. కాబట్టి హైడ్రాకు ప్రజల వ్యతిరేకత ఉన్నదనేది ఒట్టిదే, అదే ఆ సంతోషపడుతారు ప్రజలు, మంచిగా తెచ్చిరని. రెండోది, ప్రభుత్వం ఏదేమైనా ఆవేశానికి పోకుండా ప్రొసీజరల్ ఏ హైకోర్టు ఏ డైరెక్షన్స్ ఇస్తుందో ఆ డైరెక్షన్స్ ని గవర్నమెంట్ కూడా పాటిస్తే ఇది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఇది తొందరపడ్డా అన్నటువంటి రాజకీయ ప్రతినిధులు కూడా దాన్ని వ్యతిరేకించట్లే, హైడ్రాని వ్యతిరేకించట్లే, విధానంలో జాగ్రత్తలు తీసుకొని అడుగుతున్నారు.
అవును.
కాబట్టి ఏదేమైనా ఇవాళ చెరువులు సుప్రీంకోర్టు కొంతమంది రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేస్తారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, బుల్డోర్ బుల్డోర్ బుల్డోజర్ రాజ్యం కరెక్ట్ కాదు అను అనుకుంటేనే యూపీ యూపీ మీద చర్చకు వస్తూ ఇది చెరువులకు ఆక్రమణలకు వర్తించదని ఒక క్లాజ్ ఇచ్చింది. కాబట్టి సుప్రీంకోర్టు వీటి వీటికి వ్యతిరేకంగా ఏం జడ్జిమెంట్ ఇవ్వలే. చెరువుల ఆక్రమణలకు ఆక్రమణ ఇస్తే కొట్ట కూలగొట్టొద్దు, లేకపోతే నాలాలు ఆక్రమిస్తే కూలగొట్టొద్దు అని ఇవ్వలే, రాంగ్ ఇంటర్ ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఏదేమైనా ఇప్పుడు ఇంకోటి కూడా మూసి మనం చర్చించలే, కానీ ఒక్క మాట ఏమిటంటే ఆ వాళ్ళ మూసి రివర్ ప్రాజెక్ట్ తెచ్చినప్పుడు కేటీఆర్ ఏమనుకున్నాడో, ఏమనుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారో ఆ గైడ్ లైన్స్ అన్ని ఇప్పుడున్న ప్రభుత్వానికి ఇస్తే దాని మీద వర్క్ చేసి ప్రభుత్వం మరింత మరింత మెరుగైనటువంటి నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పట్టణ శాఖ మంత్రి ఉన్నటువంటి కేటీఆర్ రివర్ బోర్డు ఏర్పాటు చేసినప్పుడు ఏమనుకున్నారో, వాళ్ళ మోడాలిటీ ఏమో, ఆ మోడాలిటీస్ అన్ని మేము అనుకున్న ఇవి, మీరు తప్పులు చేస్తున్న ఇవి అని చెప్పి చెప్తే బాగుంటుంది అనేది నాకున్నటువంటి అభిప్రాయం.
ఓకే ఎస్ వెంకటరెడ్డి గారు, మీరేమంటారు? కరెక్షన్స్ ఇంతకుముందు మీరు చెప్పడం జరిగింది, హైడ్రాను వ్యతిరేకించట్లేదు, అనుసరిస్తున్నటువంటి విధానాలను వ్యతిరేకిస్తున్నామని.
అవును అవును ఇప్పుడు ఒక్కటే మేడం, ఇప్పుడు నిన్న మేము మేము మా మా విశ్వేశ్వరరెడ్డి గారు, మా ఎంపీస్ రఘునందన్ రావు గారు చాలా స్పష్టంగా అందరికంటే ముందుగానే దాన్ని సుస్వాగతం చెప్పడం జరిగినటువంటి మాట
ఇంకేదైనా సూచనలు?
ఎస్, అవును.
వాస్తవం. అనుస అనుసరిస్తున్నటువంటి విధానం గురించి తప్పులను సవరించుకోవడానికి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు ముందుకు రాకపోతే ఆ దేవుడే వాళ్ళని రక్షించాలి. మేము ప్రతిపక్ష పార్టీ భారతీయ జనతా పార్టీ మాట్లాడిందల్లా తప్పు అనుకుంటే పొరపాటు. మేమేం మాట్లాడుతున్నాము ఇప్పుడు కూడా మీకు ఒక ఆలోచన ఉండాలా, ప్రజాప్రభుత్వం అంటున్నారు, ప్రతిపక్షాలను గౌరవించేటువంటి పరిస్థితులు ఉండాలా. వాళ్ళు టీఆర్ఎస్ లో ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సీట్లు గెలిచినా, మేము ఎనిమిది సీట్లు గెలిచినాము, లోక్సభలో మేము సగం సీట్లు గెలిచినాము, కాంగ్రెస్ గెలిచింది. ఒక వేదిక కింద మేము ఈ ఈ కార్యక్రమం చేస్తుంది ఎందుకు ఎందుకు వెనక్కిపోతున్నారండి? వాళ్ళు ఏంటంటే ఇది చేస్తే మాకే క్రెడిట్ వస్తుంది అనుకున్నారు, బొక్క బోర్ల పడ్డదాకా అర్థం కాలేదు. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం వల్లది, వాళ్ళ టెన్షన్స్ వాళ్ళకి. నేను అంటున్నది ఏంటంటే హైకోర్టు నిన్న కామెంట్స్ చేసింది, చరణ్ అంటున్నాడు ఏంటంటే కామెంట్స్ చాలా తీవ్రమైన కామెంట్స్ చేసిండు, వాళ్ళకి అర్థం కాకపోతే నాకు తెలియదు, నేను నాకు కొంత లా సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉంది కాబట్టి మీరు ఏం చేస్తున్నారు, పొలిటికల్ బాసులను సంతృప్తి పరచడానికి చేస్తున్నారు అన్న మాట అదేదో మామూలు మాట, ఒక జడ్జి నోట్లకెళ్ళి వచ్చినటువంటి మాటను మీరు ఆ ఈజీగా తీసుకుంటే మీ ఇష్టం. మీరు దేనికోసం చేస్తున్నారు? కావూరికి అమీన్ అమీన్పూర్కి ఏంది తేడా అనేటువంటి దానికి అర్థం ఏంది అంటున్నాను నేను.
ఓకే, సూచనలు ఇవ్వండి, ఎనీ సజెషన్స్?
కాబట్టి అంటున్నది ఏంటంటే ఇప్పటికైనా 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 కూడా తప్పులు ఉన్నటువంటి మాట వాస్తవము.
మీరు వ్యతిరేకించట్లేదు కాబట్టి సజెషన్స్.
దీన్ని ఏ రకంగా ముందుకు చేస్తే బాగుంటది అనేటువంటిది అన్ని ప్రతిపక్ష పార్టీల ప్రజా సంఘాలతో కలిసి సమావేశం చేసి ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని ఎట్లా ముందుకు పేదలకు నష్టం జరగకుండా, ఎందుకంటే సంపద ఉన్న వాళ్ళని రక్షించుకుంటూ సంపద లేని వాళ్ళని ఆ హరాజ్ చేస్తున్నటువంటి అభిప్రాయంలో నుంచి మీరు ముందుకు వస్తే మీకు మంచిది, లేకపోతే అది మీకే నష్టం ఉంటుంది అనేటువంటిది మాత్రం చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి.
ఓకే ప్రసాద్ గారు, ఏంటి మీ సజెషన్స్ ఏంటి? ఏ విధంగా మిమ్మల్ని కూడా నేను అదే క్వశ్చన్ అడిగిన, మీరు హైడ్రాని వ్యతిరేకిస్తున్నారా వెళ్తున్నటువంటి విధానాన్ని అని?
ఎస్
ఎందుకంటే నా హైకోర్టు కూడా ఇదే క్వశ్చన్, ఏ విధంగా వెళ్తారు, నేను ఆయన కూడా అదే అడిగినాను. ఓకే లివ్ it, మీరు ఎటువంటి సూచనలు ఇస్తారు?
యా యా మే మేము మొదటి నుంచి చెప్తున్న దాని ప్రకారమే మేడం, ప్రజలకు మీరు ఆల్టర్నేట్ చూపెట్టకుండా, వాళ్ళకు పునః పునరావాసం కల్పించకుండా ముందుకెళితే ఖచ్చితంగా నష్టపోయేది పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు అని చెప్పేసి మేము మొదటి నుంచి చెప్తాం. ఈ చెప్పే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు వీళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని అనుకుంటుంది తప్పితే, అరే ఇది నిజమే కదా అని చెప్పేసి రియలైజేషన్ మాత్రం చే కావట్లేదు. కాకుండా మొండిగా దూకుడుగా వెళ్తున్నారు. ఇది మొండిగా దూకుడుగా వెళ్తే అంతిమంగా నష్టం జరిగేది పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇప్పటికీ ఆ కేటాయించిన వాళ్లకు ఎవరికైతే ఇల్లు కేటాయించినామని చెప్పేసి మాట్లాడినరో వాళ్ళు ఎంతమంది ఇళ్లలోకి వెళ్ళినరో తెలియదు, ఎంతమంది కేటాయించినరో లెక్క కూడా తెలియదు, ఆ లెక్క తేల్చిన సంగతి కూడా తెలియదు. వాళ్లకు మొత్తం సామాన్ అంతా కూడా ఇంట్లో ఉంటే కూల్చేస్తే వాళ్ళు ఏం తీసుకొని కొత్త ఇంటికి వెళ్ళాలి? వాళ్ళకు టైం ఇచ్చి, ఇగో మీరు ఈ టయానికల్లా మీరు వెళ్ళాల్సి ఉంటుంది, మీరు ఈ టయానికల్లా మీరంతా సర్దుకోండి సర్దుకోండి సర్దుకున్న తర్వాత మీరు ఫలానా దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పేసి అని అంటే చాలా హ్యాపీ, ప్రజలు కూడా దాన్ని వ్యతిరేకించరు.
సో ఒక నోటీస్ అంటే ఇవ్వాలంటున్నారు.
అయితే ఇప్పుడు ప్రజలు వ్యతిరేకించట్లేదు ప్రజలు వ్యతిరేకించట్లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు పెద్దవాళ్ళు. ప్రజలు వ్యతిరేకించకపోతే ఇంత ఇష్యూ ఎందుకు అవుతుంది? ఇప్పుడు ఒడ్డున ఉన్న వాళ్ళు ఇష్యూ ఇష్యూ చేయరండి, అక్కడ ఉన్న వాళ్ళు, సమస్యని ఫేస్ చేస్తున్న వాళ్ళు, ఇల్లు కూలిపోయిన వాళ్ళు, రూపాయి రూపాయి కూడ కూడబెట్టుకున్న వాళ్ళు, వాళ్ళు చాలా ఆవేదన, ఆక్రందన వాళ్ళ వాళ్ళ
సో మీ పాయింట్ ఏంటంటే చెప్పే ముందు, కూల్చే ముందు ముందు వారికి టైం ఇవ్వాలి, వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళంతా షిఫ్ట్ అయిన తర్వాత చేయాలి.
ప్రసాద్ గారు నేను అదే చెప్పా.
అవును షిఫ్ట్ అయిన తర్వాత కాదు కాదు సత్యం గారి లాంటి వాళ్ళు కూడా ఎవరు బాధపడట్లేదంటే ఎవరు అసలు ఏమన్నా దీనికి ఏమన్నా అర్థం ఉందా?
లేదు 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 ninety six percentage ninety six percentage చెరువులను ఆక్రమించిన వాళ్ళని ఖాళీ చేస్తే సంతోషపడుతుంది అన్నారు.
లేదు లేదు సార్, మీరు మీరు దయచేసి మీరు ఎవరు బాధపడట్లేదండి. ఒక్కసారి మీరు టీవీలు చూడండి, ఏ టీవీ అయినా చూడండి, ఈ టీవీ ఆ టీవీ కాదు, సోషల్ మీడియా చూడండి, టీవీ చూడండి, ప్రజల ఆర్తనాదాలు వినండి, వాళ్ళ ఆక్రందన ఆక్రందనలు వినండి.
అట్లా
ఆ ఆక్రందనలు ఆర్తనాదాలు వినకుండా ప్రజలు ఎవరు వ్యతిరేకించట్లేదు అని చెప్పేసి స్టేట్మెంట్ పెద్దవాళ్ళు ఇస్తే ఇది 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 కరెక్ట్
అయ్యో అయ్యో ఆహా మీరు
లేదు,
అవుతుందా?
మీరు అట్లా మీరు
దాన్ని ఆ
లేదు
అట్లా ఆపాదిస్తే ఎట్లా?
విధంగా చెప్పలేదు, ఈ విధంగా ప్రొజెక్ట్
లేదు లేదండి, లేదు
నేను ఆ విధంగా చెప్పలేదండి.
చేస్తున్నారు.
యాజ్ ఏ యాజ్ ఏ అనలిస్ట్ గా
అందులో ఉన్న అను అనుభవ అందులో అనుభవిస్తున్నటువంటి ప్రజలు బాధపడుతున్నారు,
మ్యామ్ మ్యామ్ మీరు మీరు ఒక్క నిమిషం, మీరు సార్ క్లియర్గా చెప్పారు ప్రజలు
ఆగండి ఆగండి ఒకసారి
వాళ్ళకి ఆల్టర్నేటివ్స్ పెట్టాలన్న.
ఎవరు లేదు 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 సార్ లేదు లేదు క్లియర్గా చెప్పారు సార్, క్లియర్గా చెప్పారు ప్రజలు ఎవ్వరూ వ్యతిరేకించట్లేదు అని చెప్పేసి. ఎవరు వ్యతిరేకిస్తున్నారు మరి?
చెప్పారు, అదే వ్యతిరేకించట్లేదు, ఒక ప్రాసెస్ అంటూ ఉంటే వ్యతిరేకించట్లేదు అనేది అదే అడుగుతున్నారు ఆయన కూడా, అదే అడుగుతున్నారు ఆయన కూడా, ఒక ప్రాసెస్ అనేది
నే ఎస్, ప్రాతి ప్రాసెసే లేనప్పుడు వ్యతిరేకత ఖచ్చితంగా రాదా? ప్రాసెస్ కాదు మేడం, ఇక్కడ సింపుల్ లాజిక్
ప్రసాద్ గారు, నేను ఇంకో
ఉండాలనేదే మాట్లాడేది.
సింపుల్ లాజిక్ మేడం, ఒక్క నిమిషం.
మాట కూడా చెప్పా, మూసీ విషయానికి వస్తే ఆ రివర్ బోర్డు మోడాలిటీస్ ఏమని చెప్పా.
ఇక్కడ ప్రాసెస్ అనేదే ఉంటే మేము వ్యతిరేకించామా? బీజేపీ వాళ్ళు వ్యతిరేకించారా? లేకపోతే అంత్య సత్యం గారు వ్యతిరేకించారా? ప్రాసెస్ లేకుండా ఇష్టం వచ్చినట్టు ముందుకెళ్తుంటేనే కదా
ఆయన అదే అంటున్నారు, హైదరాబాద్ అనేది చిన్న చిన్న వర్షాలు వస్తుంటేనే చిన్న చిన్న చెరువులు అంటున్నారు. ఇప్పుడు పెద్ద చెరువులు కాపాడుకోవడానికి చూస్తుంటే చిన్న చిన్న చెరువులు మనకి ఎప్పుడు కనిపిస్తుంటాయి. కనీసం ఒక గట్టిగా ఒక గంట వర్షం పడిందంటే ఏ విధంగా ఉంటుంది హైదరాబాద్ సిచ్యువేషన్ మనకి తెలుసు. దాన్ని ప్రక్షాళన చేయడానికి అని చెప్పి హైడ్రా తీసుకొచ్చారు. ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయో, నాలాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా.
మేడం? ఇదే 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 అంశం నేను నేను ఇదే అంశం చెప్పదలుచుకున్నాను నేను ఇదే అంశం చెప్పదలుచుకున్నాను.
కానీ దానికి ఒక ప్రాసెస్ ఉండాలనేదే మాట్లాడుతున్నారు. ఈ విధంగా చేస్తే సమయం లేదు, కౌశిక్ గారికి టైం ఇవ్వాలి.
కాదు కాదు ఒక్క నిమిషం రండి ఇక్కడ, కాదు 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 ఒక్క నిమిషం కౌశిక్ గారికి ఇవ్వండి. అదే సందర్భంలో మా మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు మేడం. ఎవరు? వెంకటరెడ్డి గారు, కౌశిక్ గారు. అంటే నేనేమంటున్నానంటే ఎస్ఎన్డిపి ద్వారా సిటీలో సుమారు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల క్లియరెన్స్ చేసిన తర్వాత, అంటే సిటీలో ఎక్కడ నీళ్లు ఆగకుండా చెయ్యాలి అని చెప్పేసి అన్న తర్వాత ఈరోజు గంట కాదు రెండు గంటలు వర్షం కురిసినా సిటీలో ఒక్క చుక్క లేకుండా వెళ్ళిపోయే ఒక మెకానిజంని టీఆర్ఎస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేసింది, నిర్మించింది. ఈరోజు మీరు గతంలో కూడా మనం మాట్లాడుకుంటాం, ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని అప్రిషియేట్ చేశారు, ఇంత జరిగిన రోడ్డు మీద నీళ్లు లేవని చెప్పేసి. అయితే అంత మాత్రాన మేము చెరువులు ఆక్రమణ జరిగిన దాంట్లో ఎవరు చేశారు? పేద ప్రజలు చేశారా?
ఓకే, చేసిన దాంట్లో ప్లీజ్ అండి, ప్లీజ్, మీరు చెప్పిన పాయింట్ అర్థమైంది ప్రసాద్ గారు, సమయం లేదు దృష్టిలో ఉంచుకోండి.
కాదు కాదు మేడం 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 ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. కాదు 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 ఇప్పుడు కేసీఆర్ కాదు కాదు కేసీఆర్ గారు దూకుడు, వెంకటరెడ్డి గారు కేసీఆర్ గారు అదే అదే కేసీఆర్ గారు దూకుడుగా వెళ్ళారు పరిపాలనలో.
మీ స్ట్రైట్ పాయింట్ అని చెప్పండి, స్ట్రైట్ పాయింట్ చెప్పండి.
ఏం చేశారండి? ఒకవేళ నిజంగా దూకుడుగా వెళ్ళి ఉంటే ఇదే మేము కే విషయంలో మేము ఆ రోజే చాలా సీరియస్గా ముందుకెళ్లే వాళ్ళం. అంతకంటే ఎక్కువ ఈరోజు రేవంత్ రెడ్డి గారి కంటే కూడా అత్యంత అనుభవం ఉన్న వ్యక్తి కేసీఆర్ గారు. ఇక్కడ గొలుసు కట్టు కాదు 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 కామెంట్ కాదండి, కాదు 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 కాళేశ్వరం
మళ్ళీ ఇప్పుడు పొలిటికల్ కామెంట్స్ ఇవి అవి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే మీరు కూడా పొలిటికల్ కామెంట్స్ చేస్తున్నారు. ఆయన్ని నేను క్వశ్చన్ చేశాను వెంకటరెడ్డి గారిని, కాళేశ్వరం అన్నారు ఇక్కడ నుంచి డబ్బులు తీసుకెళ్ళని.
కాదు కాదు నేను పొలిటికల్ కాదండి, పొలిటికల్ కాదు ఇది మేడం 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 నేను అట్లా మాట్లాడట్లేదు.
హైదరాబాద్ లో ఎవరు మాకు ఓట్లేదు కాబట్టి హైదరాబాద్ ప్రజలు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి దాంట్లో పొలిటికల్ కామెంట్స్. ప్లీజ్ కౌశిక్ గారు, ఫైనల్ కామెంట్స్ ప్లీజ్,
కాదు కాదు మేడం మేడం మీరు కొంచెం వినాలి వినాలి వినకుండా, ఎందుకంటే సీరియస్ కాదు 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 సీరియస్ అంశాలను మా మీద నెత్తి నెత్తి మీద పెట్టిన తర్వాత మాకు వివరణ ఇవ్వద్దు అని చెప్పేసి అంటే ఇది న్యాయమా చెప్పండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సమయం లేదండి ప్లీజ్. ఎంతవరకు వివరణ అండి?
ఒక వివరణ హైడ్రా అదే మేడం, హైడ్రా హైడ్రా విషయమే మాట్లాడుతున్నాను నేను, హైడ్రా విషయమే మాట్లాడుతున్నాను.
హైడ్రా గురించి మాట్లాడుతున్నాము, హైడ్రా గురించి మాట్లాడదాము. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడెక్కడికో తీసుకొచ్చి మళ్ళీ ఈ విషయాలు మాట్లాడదాం అనేది కరెక్ట్ అయిన ప్రాసెస్ కాదు.
హైడ్రా కాదు కాదు హై ఇవన్నీ దానికి లింక్ దానికి కాదు కాదు దానికి లింక్ అయ్యే ఉన్నాయి కదా.
ఉన్న సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మెయిన్ పాయింట్స్ చెప్పాలి. అలా కాదు మేము ఉన్నాయన్ని దీంట్లో చెప్తామంటే మన సమయాన్ని కూడా కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
కాదు కాదు లింక్ అయి ఉన్నాయి కదా, ఇప్పుడు హైడ్రాక్ లింక్ అయ్యే ఉన్నాయి కదా అంశాలన్నీ, హైడ్రాక్ లింక్ అయ్యే ఉన్నాయి కదా, హై హైడ్రాక్ అవతల లేవు కదా.
నేను అదే చెప్తున్నాను ప్రసాద్ గారు, ఆర్గ్యుమెంట్ వల్ల ఒరిగేదేం లేదు. సమయం మనకున్నది వన్ అవర్, వన్ అవర్ లో అందరినీ మనం అభిప్రాయాలు తీసుకోవాలి, దానికి అనుగుణంగా ముందుకెళ్ళాలి. చాలా మెయిన్ పాయింట్స్ ఉంటాయి, దాంట్లో మెయిన్ ఏదైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడాలి, దాని గురించి ముందుకెళ్ళాలి.
సరే, ఇక మేము ఇక దాంట్లో మాట్లాడాల్సింది లేదు ఇక, ఎందుకంటే.
కౌశిక్ గారు ఫైనల్ కామెంట్స్, ఏదైనా చర్యలు తీసుకోబోతున్నారా? దిద్దుబాటు చర్యలు ఒక ప్రాసెస్ ప్రకారం, ఆ టైమింగ్ కానీ ఇవి కానీ.
మేడం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా పేద మధ్యతరగతి ప్రజలకు నష్టమయ్యే పనులు కావచ్చు, మేము కాంగ్రెస్ పార్టీగా నీళ్లు, నిధులు, నియామకాలు, ప్రజాస్వామ్యం అస్తిత్వం ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంది. ప్రజాస్వామ్యం అంటే ఖచ్చితంగా ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా ఉండాల్సిందే. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగానే మేము ఉంటాం. ఖచ్చితంగా హైడ్రా కూడా వారు దిద్దుబాటు చర్యలు ఖచ్చితంగా వారు రోజు రోజుకి అంటే జరుగుతున్న పరిణామాల ఆధారంగా కూడా హైడ్రా కూడా రోజు రోజు మార్పులు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఓటు తీర్పులు కావచ్చు, ప్రజల ప్రయోజనార్థం ఖచ్చితంగా హైడ్రా పనిచేస్తుంది, ప్రభుత్వం పనిచేస్తుంది, మూసీ రివర్ డెవలప్మెంట్ బోర్డు కూడా పనిచేస్తుంది. కాబట్టి ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీగా ప్రజాస్వామ్యబద్ధంగానే ఖచ్చితంగా ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ ప్రకారమే కూల్చడానికైనా, నోటీసులు ఇవ్వడానికైనా, ప్రజలు ఏదైనా ఇబ్బంది అయ్యే పనులు ఏది కూడా కూడా కొంచెం టైం ఇచ్చి కూడా చేసే కార్యక్రమంలో ఇప్పుడు కూడా ప్రభుత్వం నుంచి సలహాలు సూచనలు హైడ్రాకు వెళ్తూనే ఉన్నాయి. ఖచ్చితంగా హైడ్రా వారం రోజుల పాటు టైం కావాలని చెప్పి ఆల్రెడీ కోరిరు. ఈ వారం రోజులలో మీరు అనుకున్నటువంటి అన్ని సమస్యల పరిష్కారాలు లభిస్తాయని చెప్పేసి మేము భావిస్తాం.
సూపర్, అదే కావాల్సింది. ప్యానల్ ఉన్న మెంబర్స్ అందరూ కూడా కోరుకునేది అదే, అంతే కదా?
ఒక్క ఒక్క మాట మేడం,
ఎందుకంటే అందరూ కోరుకునేది అదే. ప్రజలకు సమయం ఇవ్వండి, వారికి నోటీస్ ఇవ్వండి, వారు అన్ని క్లియర్ గా చేసుకుని పక్కెళ్ళే వరకు కాస్త గడువు ఇవ్వండి అని చెప్పి కోరుకునేది అదే.
ఒక్క మాట మేడం.
దాని విధంగా ముందుకెళ్తానని కోరుకుంటున్నాం. Thank you అండి, thank you so much డిబేట్లో పార్టిసిపేట్.